హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే ఉదయం అయితే ఇంకా ఫ్రెష్ అవ్వడం, పూజ చేసుకోవడం అయితే అయింది. ఇంకా ఇప్పుడైతే వంట దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈ రోజు అయితే మన వ్లాగ్లో పెద్ద వెరైటీస్ ఏం లేవు. ఏం వెరైటీ అనేది చూపిద్దాం రండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నా. ఈరోజు కర్రీస్ వచ్చేసి ఏంటంటే ఇదిగోండి టమాటా చారు. టమాటా చారు కోసం అయితే చూడండి ఇందులో ఏం ఏమేమి వేసిన అంటే టమాటాలు, కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంకా అట్లనే కారం, ఉప్పు, పసుపు మనకు స్పైసీకి తగ్గట్టుగా వేసి కొన్ని వాటర్ వేసుకొని మంచిగా ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా ఇట్లా మీకు చూపించకుండా ఉడకబెట్టేసిన ఇంతే పసుపు, ఉప్పు, కారం, చింతపండు, కొన్ని వాటర్ వేసి ఇట్లా చిక్కగా ఉడకబెట్టేసుకొని చల్లార్చుకోవాలి. మిక్సీ పట్టేసుకోవాలి. ఇదైతే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఏమో దోసకాయ చట్నీ అనమాట. దోసకాయ చట్నీ కోసం అయితే ఇదిగోండి నువ్వులు అయితే వేయించుతున్నాను. ఒక హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నా చూడండి. హాఫ్ కేజీ దోసకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, అట్లనే జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి తర్వాత మనం దోసకాయలు ఉడకబెట్టేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే నువ్వులు వేయించుతున్నా కదా, నువ్వులు వచ్చేసి ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్ పెట్టొద్దు అస్సలు. హై ఫ్లేమ్ పెట్టేసినామంటే ఎగిరిపోతుంటాయి. చిన్నగా పెట్టి కలుపుకుంటే నువ్వులు అనేది ఎగరవు. ఇంకా చల్లారడం కోసం అయితే చాటలో వేయించేసిన. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా సిమ్లో పెట్టి వేయించుకుంటే మనకు ఘాట్ అనేది రాదు. ఇంకా పచ్చిమిర్చిలలోనే ఎల్లిపాయలు, తగ్గట్టుగా చింతపండు, ఇంకా ఇదే ప్లేట్లో పక్కన పెట్టేస్తున్నా. ఇంక ఇప్పుడు దోసకాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసిన కదా, ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్లో చట్నీ కదా, ఆయిల్లో మంచిగా మగ్గితేనే మంచిగా ఉంటుంది. దోసకాయ ముక్కలు వేసేయగానే పసుపు ఇందులోనే ఒక వన్ స్పూన్ పసుపు, సాల్ట్ కూడా ఇందులోనే వేసేస్తున్నా, కొద్దిగా వేస్తున్నా. ఒక వన్ స్పూన్ జీలకర్ర. ఇంకా దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇంకా ఇవి మగ్గే లోపల మనమైతే టమాటా చారు చేసేసుకుందాము. ఇంకా మిక్సీ గిన్నె టమాటా రసం వేస్తే పచ్చిగా అయిపోతుంది కదా, మళ్ళీ నువ్వులు మెదగవని ఇంకా నువ్వులు అయితే పౌడర్ చేసేసుకొని పచ్చిమిర్చి దగ్గర కలిపేసినాను. ఇక ఇప్పుడైతే ఇక చూడండి చారు కోసం అయితే ఈ టమాటాలు మిక్సీ పట్టేస్తున్నా.
ఇంకా టమాటా చారుకు వచ్చేసి అయితే ఇక ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు ఉడికించేటప్పుడు వేసిన, అందుకని. ఇంకా మనకి ఎంత చిక్కగా కావాలనేది చూసుకొని వాటర్ వేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఎక్కువ శాతం అయితే మిక్సీ బట్టి వేసేసుకుంటాను చారు. మనకు ఏ పిండి ఏది వేయకున్నా కానీ మంచి చిక్కగా వస్తుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. ఇట్లా వేగింది కదా, డైరెక్ట్ ఇందులో వేసేస్తాను. ఇంకింతే. ఇప్పుడైతే ఉప్పు టేస్ట్ చూసుకుంటున్నా నేను. అలానే వేసి ఉడకబెట్టేసుకుంటారు, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు వేసేసి ధనియాల పొడి వేసేస్తే సరిపోతుంది. ధనియాల పొడి ఇంకా లాస్ట్కి దింపేసుకున్నాక కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. దోసకాయ చట్నీ కదా, పుట్టి చట్నీ తినబుద్ధి కాదు కదా, చట్నీకి కాంబినేషన్గా టమాటా చారు. ఇది మధ్య మధ్యలో కలపాలి కదా, దీనికి అయితే కొంచెం టైం పడుతుంది. ఒక్కొక్క దోసకాయ వచ్చేసి తొందరగా ఉడికిపోతుంది, ఒక్కొక్క దోసకాయ అయితే తొందరగా ఉడకదు. ఇది తొందరగానే ఉడుకుతుంది. నేను చారు ప్రాసెస్ రెడీ చేసే వరకు ఇదిగోండి మగ్గిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఉడికిస్తేనే తొందరగా ఉడికి ఉడుకుతుంది, అసలు మాడకుండా మంచిగా నీట్గా. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్న నువ్వుల పొడి, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ ఇక దీంట్లో వేసేసుకున్నా. మనకు దోసకాయ ఉడికే లోపల ఇవి మిక్సీ పట్టేసుకుందాము. ఇవి మెత్తగా ఉండాలి మిక్సీ. మనం రోటి పచ్చడిలాగా మిక్సీలో ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ మనం ఎక్కువ మెత్తగా పట్టేసినాం అనుకో మంచిగా ఉండదు. సాల్ట్ చూసి వేసుకోవాలి. దోసకాయ ముక్కలలో వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసేసి ఎప్పుడైనా ఈ నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, పచ్చిమిర్చి అనేది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేద్దాం. ఇంకా దోసకాయ ముక్కలు అయితే మగ్గినాయి కదా, ఇప్పుడు కొత్తిమీర పుదీనా మంచిగా కడిగి వేసేసుకోవాలి. దోసకాయ మొత్తం ఉడికిన తర్వాత ఈ కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసుకుందాం దీన్ని.
స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇది లాస్ట్కి అయితే ఇదిగోండి కొత్తిమీర వేసేసిన. ఇంకా చారు అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇదిగోండి పచ్చిమిర్చి నువ్వుల పేస్ట్ వచ్చేసి మళ్ళీ ఇందులో కలిపేసుకుంటే మనకు చట్నీ అనేది రోటి చట్నీ లాగా అవుతుంది. ఇవి అయితే మెత్తగా పట్టేసుకోవాలి. ఇంకా ఇది దోసకాయ ముక్కలలో అయితే మంచి కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం మెత్తగా పట్టేసుకోవద్దు, ఇదంతా ఇట్లా మంచి కలిసేటట్టు కలిపేసుకున్నాం అనుకో, ఇట్లా ఆపుకుంటూ రెండు రౌండ్లు వేస్తే మనకు కొంచెం ముక్కలు తగులు తగులుకుంటూ మంచిగా ఉంటాయి. ఇప్పుడు మొత్తం అంతా మిక్సీ గిన్నెలో వేసేస్తున్నా ఒకేసారి. ఇంకా చూడండి, ఇప్పుడు అవి మనం ముందే కలిపేసుకొని కొంచెం ఆపుకుంటూ వేసుకున్నందుకు మనకి కొత్తిమీర, పుదీనా, దోసకాయ ముక్కలు మధ్య మధ్యలో తగులుతుంటే మనకు రోటి పచ్చడి లాగా ఉంటుంది. అలాగే ఆపుకుంటూ తిప్పేయలేము అనుకోండి, ఇంకా మొత్తం మనకి ఇక మెత్తగా అయిపోతుంది. మెత్తగా అవ్వద్దు, ఇట్లుంటేనే బాగుంటుంది. ఇట్లా ఆపుకుంటూ ఒక రెండు రౌండ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పోపు కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా, జీలకర్ర ఆవాలు. ఇంకా పోపులోకి అయితే జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పోపు పెట్టేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా దోసకాయ చట్నీ, టమాటా చారు అయితే రెడీ అయిపోయింది కదా. ఇది ఈరోజు అయితే మన వంట. ఇంకా లంచ్ బాక్స్లోకి చట్నీలు, చారులు అలాంటివి తీసుకపోరు పిల్లలైతే. ఇంకా ఇవి ఇంట్లోనే తింటారు. ఇలా నీట్గా అనేసుకుంటే సరిపోతుంది. అదే పోపు పెట్టిన ఆయిల్లోనే మళ్ళీ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకున్నా. ఇప్పుడు ఏంటి అంటే చట్నీలు, చారులు తీసుకపో తీసుకపోరని చెప్పినా కదా, ఇంకా దానికోసం అయితే చూడండి క్యారెట్ ముక్కలు, జీలకర్ర ఆవాలు, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి, అల్లం, పసుపు. ఇదేంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నమాట పిల్లలకి. ఇంక ఇవన్నీ ముక్కలు వేసి చేసేస్తున్నా. ఇంక ఇవి వేగిన తర్వాత ఇద్దరు పిల్లలకే కదా రెండు గుడ్లు అయితే వేస్తున్నా. ఒక్కొక్కసారి గుడ్లు మంచిగా వగలనే వగలవు. గుడ్లు కొంచెం ఉడికే వరకు అయితే ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇంకా రైస్కి సరిపోయేంత కారం, గుడ్డు ఉడికిన తర్వాత ఉప్పు, సాసులు అవి ఇవి అలాంటివి ఏం వేయొద్దు. వేసుకోవచ్చు ఇష్టం ఉంటే, కాకపోతే పిల్లలకి అంత హెల్త్కి మంచిది కాదు కదా, ఎప్పుడో ఒకసారి వేసుకోవాలి, ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఇంక ఇప్పుడైతే రైస్ వేసేస్తున్నా. చల్లారింది రైస్, చల్లార పెట్టేసుకున్నా నేను. ఇంకా అంతా మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవడమే. ఇంకా ఇదేనండి ఎగ్ రైస్. పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్లలో పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా ఈ రోజుకైతే ఈ రెండు కూరగాయలు పిల్లలకి లంచ్ బాక్స్కి ఎగ్ రైస్ చేసిన కదా. ఇంకా పొద్దున్నే అన్నం అయితే తినరు కదా, ఈరోజు ఇడ్లీ దోశ అలాంటివి ఏం లేవు, చపాతి కూడా కాదు, హెల్దీ రొట్టె మల్టీగ్రెయిన్ పిండితో. నన్ను ఇంకా మల్టీగ్రెయిన్ పిండి. ఇంకా ఈ పిండి అయితే వేడి నీళ్ళు అట్లా ఏం అవసరం లేదు, చల్ల నీళ్ళే పెట్టి చేయొచ్చు. దీంట్లో జొన్నలు, గోధుమలు, సర్దలు, తైదలు అన్నీ వేసి చేస్తాను నేనైతే ఈ రొట్టెని. చపాతీలాగా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు చట్నీలో అద్దుకొని తినేస్తారు. జొన్న రొట్టెలు రాని వాళ్ళకైతే ఈ పిండితో ఈజీ వస్తాయి. నాకైతే జొన్న రొట్టెలు రావు అసలు. ఇంకా ఒక్కసారి ఎప్పుడో అప్పట్లో ట్రై చేసిన, ఇంకా అది రాలేదు. ఇక పిల్లలు కూడా తినరు, ఇక రాదనేసి మల్టీగ్రెయిన్ పిండి నేను నాకు జొన్న రొట్టె రాదనేసి ట్రై చేసిన, కానీ తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. హెల్త్కి కూడా అన్ని మంచిగా ఉంటాయి. ఆ సద్దలలో కూడా పీచు పదార్థం ఎక్కువ ఉంటుందని అది అవి తినాలని చెప్పిండు. ఉట్టిగా అయితే అవి నానబెట్టుకొని మొలకలు అవి ఇవంటే మనతోని కాదు. అందుకే నేనైతే ఇట్లా రొట్టె రూపంలో ఇట్లా చేసేస్తా. చూడండి, చేయరాని వాళ్ళకు కూడా ఈజీ వస్తాయి ఇవన్నీ కలుపుకుంటే. హెల్త్కు హెల్త్, చేయడానికి చేయడానికి రాని వాళ్లకు ఈజీ కూడా. ఈ పిండి ఉన్నది పైకి రావాలి. ఇంకా స్టవ్ పాడవకుండా అనేసి అయితే నేను ఒక క్లాత్ తీసేసుకొని ఎట్లా అంట చేయి కూడా కాలేదు. ఇంకా ఒక రొట్టె కాలుస్తూ ఇంకొక రొట్టె అయితే చేస్తూనే ఉంటాను ఇక.
ఇంకా వంట అంతా అయిపోయినాక లాస్ట్కి రొట్టె చేస్తాం. ఇంకా వీళ్ళు మొత్తం ఇంకా స్నానాలు చేసి ఫ్రెష్ అయ్యే లోపట నాది అయిపోతుంది అనమాట వంట అంతా. ఇంకా అక్కడ పెట్టేసి వాళ్ళు కూర్చునే లోపు ఒకటి ఒకటి ఇచ్చేస్తుంటారు. ఒకటి కంటే ఎక్కువ తినరు మా పిల్లలు, ఇద్దరు ఒక్కొక్కటి తింటారు. నేను మా సార్ అయితే రెండు రెండు తింటాం. ఇంకా ఆరు రొట్టెలు చేస్తే ఎక్కువ చేయను, ఎందుకంటే చల్లారితే అస్సలు పోవు. మళ్ళీ తినాలనుకున్నప్పుడే మళ్ళీ చేస్తాయి. ఇంకా సేమ్ అదే ప్రాసెస్లో ఇక అన్ని రొట్టెలు చేసేసుకోవడమే. ఇంకా అన్నీ ఇంతే మంచిగా. ఒక్కొక్కసారి అయితే బాగా పొంగుతాయి కూడా, ఒక్కొక్కసారి పొంగవు. అది నేను చేసే తీరుని బట్టి ఉండేటట్టుంది. అంటే ఒక్కొక్కసారి మంచిగా వస్తుంది రొట్టె, ఒక్కొక్కసారి ఏమో పొంగదు. ఇక ఎక్కువ చేయం కదా ఈ రొట్టెలలో, ఎక్కువ ప్రాక్టీస్ లేదు. అయినా సరే ఇంత పూర్తి చేస్తున్నా. ఇంట్లో పనులలో అన్నిటికంటే విసుగు తెప్పించే పని ఒకటి బ ఇంకా ఫ్రెండ్స్ ఇక రొట్టెలు అయితే అయిపోయినాయి. ఇక పిల్లలు అయితే ఇంకా ప్రాజెక్ట్ వర్క్ అని ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా పిల్లలు అదేదో కొంచెం వర్క్ ఉందంట, ఆ వర్క్ అయిపోయిన తర్వాత తింటా అంటున్నారు, ఇంకొంచెం టైం ఉందని. ఇంకా మా సార్ అయితే తినేసిండు. ఇంకా తను వెళ్ళేటప్పుడు మళ్ళీ టీ తాగుతాడని ఆయన కొంచెం టీ పెట్టేసిన, ఇప్పుడు పాలు వేడి చేస్తున్నా. ఇంకా ఇదే అండి ఈ రోజు అయితే మన బ్లాగు. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.